దైవజనులు భక్త సింగారి అనుభవములలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట దైవమర్మములు. ఈ దినము డిసెంబర్ 1వ తేదీ. నేటి దినపు ముఖ్యవచనము: ఆయన తలయు తల వెంట్రుకలును తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవళముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్నిజ్వాల వలె ఉండెను. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 14వ వచనము. మన ప్రధాన యాజకునిగా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను ప్రకటన గ్రంథము 1వ అధ్యాయం తెలుపుచున్నది. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 14 నుంచి 18 వచనములలో ఆయన తల వెంట్రుకలు వర్ణించబడినవి. ఆయన వెంట్రుకలు ఉన్నిని పోలి ఉండెను. ప్రభు యొక్క తెల్లని వెంట్రుకలు ఆయన అనంత జ్ఞానమును, సంపూర్ణ అనుభవమును, పరిపూర్ణతను సూచించుచున్నవి. దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనము. చాలామందికి తెల్ల వెంట్రుకలు ఇష్టముండదు. అవి వచ్చిన వెంటనే వాటిని పెరికివేయుదురు. మానవ జ్ఞానము ఎంత సంపాదించుకునినను ఆ జ్ఞానము తప్పులు చేయకుండా మనలను కాపాడలేదు. దైవ జ్ఞానము ద్వారానే మనము దేవుని మర్మములను అర్థం చేసుకునగలము. మనకు జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల దేవుణ్ణి అడగవలెను. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 5వ వచనము చెప్పుచున్నది. ఏలయనగా నిజమైన జ్ఞానము సమాధానకరమైనది, సులభముగా లోబడినది. నిజమైన పరలోక సంబంధమైన ఆత్మీయ జ్ఞానమును గూర్చి సామెతలు 8వ అధ్యాయం 1 నుంచి 5 వచనములు, 25 నుంచి 30 వచనములలో చదివెదము. సామెతల గ్రంథము 9వ అధ్యాయం 1వ వచనములో పరలోక జ్ఞానమును గూర్చిన 7 స్తంభములను గూర్చి చదివెదము. దేవుని యొద్ద నుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకునినది, పక్షపాతమైనను వేషధారణైనది లేనిదై ఉన్నది. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 17వ వచనము. అగ్నిజ్వాల వంటి నేత్రములు. దేవుని నేత్రములు లోకమంతటను సంచరించును. 2వ దినవృత్తాంతములు 16వ అధ్యాయము 9వ వచనము. నీ మీద నా దృష్టి ఉంచెదను అని కీర్తనలు 32వ అధ్యాయము 8వ వచనములో ఆయన వాగ్దానం చేసెను. దీని విషయమేమి, దాని సంగతి ఏంటి అని మనము ప్రశ్నించినట్లయినచో ప్రభు ఇట్లనును, నాకు తెలియను, నేను దానిని చూడగలను. యోహాను సువార్త 1వ అధ్యాయము 46 నుంచి 48 వచనములలో యేసు ప్రభు ఇట్లనెను, నీవు నతనయేలువు, నేను నిన్ను ఎరుగుదును. ప్రభువైన యేసు నన్నెట్లెరుగును అని నతనయేలు విస్మయమొందెను.
అతడెవరో యేసు ప్రభువునకు తెలియను. అతడెక్కడి ఉండెడివాడో అది కూడా ఆయనకు తెలియను. మన పరిస్థితులన్నిటినీ ఆయన ఎరిగి మనలను శుద్ధీకరించుట కొరకై ఆయన అనేక శ్రమలను మన జీవితంలో అనుమతించునని ఈ అగ్నిజ్వాల వంటి నేత్రముల ద్వారా మనము నేర్చుకొనుచున్నాము. ఆమెన్.